తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే పెద్దల యొక్క సహకారం, ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులు కానీ మీ కాంపిటేటర్స్ అంటే మీతో పాటు సమాన స్థాయిలో ఉండి మీకు విజయం మీరు పొందడంలో అవతల వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే, అంటే మీతో సమానంగా కాంపిటేటివ్ స్పిరిట్స్ ఉండి మీతో పాటు ఉండే వాళ్ళతో ఈ రోజున కొంత మీకు చర్చలు, వారితో పాటు కొన్ని పోటీలకి సంబంధించిన విషయాలలో తీవ్రంగా ఆలోచన చేయడం, వ్యక్తుల సహకారం బాగుండడం అనేది, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయడం అనేది, అంతేకాకుండా వృత్తిపరమైన విషయాలలో నూతన విధానాలు అవలంబించడానికి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, దానికి సంబంధించి ఒక మీటింగ్లా పెట్టుకొని ఆ విషయంలో మీతో పాటు మీ కొలీగ్స్ కానీ మీ కింద పనిచేసే వ్యక్తులు ఎవరితోనైనా సరే కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం. అంటే ఆధ్యాత్మిక ఆలోచనలు కావచ్చు, ఆధ్యాత్మికంగా మీరు చేయబోతున్న ప్రాజెక్ట్స్ కావచ్చు, ఆధ్యాత్మికంగా మీరు చేస్తున్న కార్యక్రమాలు, వాటికి సంబంధించి మీరు ఒక టీం వర్క్ లాగా వ్యక్తుల్ని ఏర్పరిచి వారితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకొని దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెడితే మీరు చేద్దాం అనుకుంటున్న ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది అన్న విషయంలో చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉన్న రోజుగా మనం ఈ రోజును భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆర్థిక విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆకస్మికమైన ఖర్చులు తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు, లేకపోతే వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాల మీద కావచ్చు, అధిక శాతం దృష్టిని కేటాయించడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. అలాగే వారసత్వపు ఆస్తుల విషయంలో కూడా బంధువర్గంతో కలిపి కొన్ని అంటే తల్లి తరపు బంధువులు కానీ తల్లి తరపు బంధువులు మేనమామలు మొదలైన వారు ఎవరైనా వాళ్ళతో కొంత కీలకమైన చర్చలు చేయడం, వారి సలహా సంప్రదింపులు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి ఆస్కారం. అలాగే సంతాన వర్గం యొక్క అభివృద్ధి కొరకు నూతన నిర్ణయాలు తీసుకోవడం, కుటుంబ వాతావరణంలో అనుకూలంగా ఉంచడానికి అంటే ప్రశాంతతను పెంచుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేయడానికి అవకాశం ఉన్న రోజుగా దీన్ని భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, అలాగే వృత్తిపరమైన విషయాల్లో అభివృద్ధి, నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి నూతన అవకాశాలు లాంటివి, అంతేకాకుండా మీ యొక్క వ్యక్తిగత శ్రద్ధ, వ్యక్తిగత గౌరవం పెరగడం అనేది మొదలైనవి ఉన్నప్పటికీ కూడా అనుకోని వ్యక్తుల వల్ల వ్యాపారంలో కావచ్చు, లేకపోతే మీ వ్యక్తిగత జీవితంలో మీ యొక్క సొంత విషయాల్లో కావచ్చు, అనవసర వ్యక్తుల జోక్యం వల్ల కూడా కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉండడం అనేది మనసు ప్రశాంతత తగ్గే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా దాన్ని మీరు మీ విల్ పవర్తో జయిస్తూ ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తారు. సంఘంలో గుర్తింపు, గౌరవం కలిగిన వ్యక్తుల యొక్క సహకారంతో మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు.